ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. ఆ సాయినాథుని దయ వల్ల అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని చెప్పి బాబా గారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, అంతకన్నా ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఇక ఈరోజు బాబాగారు మనకు అందిస్తున్నటువంటి సందేశం ఏంటి అంటే కనుక, తల్లి ఈ అక్షయ తృతీయ రోజున ఈ అక్షయ పాత్రని తాకు. నీకు ఈ సంవత్సరం అంతా కూడా ధనానికి బంగారానికి ఎటువంటి లోటు ఉండదు. ఇది నీ చేతుల్లో పెడుతున్నానమ్మా అని చెప్పి బాబాగారైతే మనకు ఒక చక్కటి సందేశాన్ని తీసుకొచ్చారండి. అదేంటో ఇప్పుడు బాబాగారి మాటల్లోనే విందామా? తల్లి, ఈరోజు ఈ అక్షయ పాత్రతో నీ ముందుకు వచ్చాను. ఇక నేను ఆలస్యం చేయదలుచుకోలేదు. ఇంకా ఎన్ని రోజులు అయిపోయాయి, ఎన్ని వారాలు అయిపోయాయి, సంవత్సరాలు కూడా గడిచిపోతున్నాయి. ఇంకా ఎన్ని రోజులు బాబా అని నీ మధ్యలో కుమిలిపోతున్నావు తల్లి. నేను అడిగింది నాకు ఎప్పుడు ఇస్తావు బాబా అని ఎదురు చూసి చూసి నిరుత్సాహపడిపోతున్నావు కదా. నువ్వు ఎన్ని కష్టాల్లో ఉన్నావో, ఎన్ని బాధల్లో ఉన్నావో నీ బాబాని అయినా నాకు తెలుసు. నీ స్థితిని, నీ గొప్ప స్థాయిని నేను ఎప్పుడూ కూడా దిగజారనివ్వను. ఇక నుంచి ప్రతిదీ కూడా నువ్వు అంచెలంచెలుగా ఎదిగేదే కానీ దిగజారిపోయేది అనే మాటే ఉండదు తల్లి. దానికి నీ సాయిబాబా ఎల్లవేళలా నీకు తోడుండి నీ చేయి పట్టుకుని నిన్ను ఒక గొప్ప స్థాయికి చేర్చబోతున్నాడు తల్లి. నీ సాయి మీద నీకు విశ్వాసం లేదా? అంతవరకు నువ్వు ఓర్పు సహనంతో ఉండి చిరునవ్వుతో ఇప్పుడు ఉన్న కష్టాలని ఎదుర్కో. ఈ అక్షయ తృతీయ నుండి, ఈ అక్షయ పాత్రను తాకిన దగ్గర నుండి నీకు ధనం అనేది అంచెలు అంచెలుగా నీకు చేరుతుంది. నీకు దేనికి దేనికి కూడా లోటు లేకుండా చేస్తాను. ఇదే కదా నీ బాబా దగ్గర నువ్వు ప్రతి క్షణం కూడా అనుక్షణం కూడా మొరపెట్టుకుంటూ వేడుకుంటున్నావు. నువ్వు ఎప్పుడూ కూడా ఒక విషయం గుర్తుంచుకో తల్లి, నా బిడ్డల్ని నేనెప్పుడూ కష్టపెట్టను. కష్టాలు వచ్చినా కానీ చిరునవ్వుతో ఆ కష్టాల్లో ఎదుర్కొనే ధైర్యాన్ని ఇస్తాను. నువ్వు నా బిడ్డవు కాబట్టి, ఈ సాయి బిడ్డవు కాబట్టి నువ్వు అధికారంతో నన్ను ఏదైనా అడగవచ్చు తల్లి. నువ్వు అడిగిన మంచిని నీకు చేర్చడానికి నీ తండ్రినైనా నీ బాబాని నాకు పూర్తి హక్కు ఉంది. నా భక్తులు నన్ను ఏం వరం కోరినా కానీ అది లేదు, కాదు, జరగదు అనే మాటే ఉండదు తల్లి.
నా సమాధి నుండియే నేను సర్వకార్యాలు కూడా నిర్వహిస్తూ ఉంటాను. ఎవరైతే మనస్ఫూర్తిగా నన్ను శరణు కోరి వేడుకుంటారో వారి ఇంట లేమి అనే శబ్దమే పొడచూపదు తల్లి. నా ద్వారకామాయి తలుపులు ఎప్పుడూ కూడా నా బిడ్డల కోసం తెరుచుకునే ఉంటాయి. నువ్వు ఎప్పుడైనా కానీ నా దగ్గరికి రావచ్చు, ఏదైనా అడగవచ్చు. నువ్వు ఏ మంచి కోరినా కూడా నేను ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను. నేను నీకు ముందే చెప్పాను కదా తల్లి, ఇన్ని రోజులు ఎన్నో కష్టాలను ఇబ్బందులను భరించావు. ఇక నీ బాధలు నేను చూడలేక నేను నీ దగ్గరికి ఈ అక్షయ పాత్రను తీసుకుని వచ్చాను తల్లి. నేను నీకు ఈ అక్షయ తృతీయ రోజు నుండి ఈ అక్షయ పాత్రను అందజేయబోతున్నాను. ఇక నుండి కూడా నీకు ధనం అనేది తీసే కొద్దీ వస్తూనే ఉంటుంది. కాలం వృధా అయిపోతుంది, రోజులు గడిచిపోతున్నాయి. నాకు కావాల్సింది జరుగుతుందా లేదా, నేను కోరుకున్నది నాకు దక్కుతుందా లేదా, నాకు న్యాయం జరుగుతుందా లేదా అని ఎన్నో సందేహాలతో సతమతమైపోతున్నావు తల్లి. నిన్ను నీ చుట్టూ ఉండేవాళ్ళు అర్థం చేసుకోపోయినా నీ బాబానైనా నేను చూస్తూనే ఉన్నాను. బాబా మీద భారం వేసి ఎన్నో రోజులు ఎదురు చూశావు, ఎన్నో పరీక్షలను ఎదుర్కొన్నావు. ఎన్ని బాధలు భరించినా నీ సాయి బిడ్డకు నీకు నేను చేతిలో అక్షయ పాత్రను పెడుతున్నాను తల్లి. కాబట్టి మనోధైర్యంతో ఉండు. కాలం అనేది ఇంకా అయిపోలేదు తల్లి, ఇంకా చాలా జీవితం ఉంది. నీకైన జీవితం, నీకైన కాలం, నీదైన రోజు తప్పకుండా వస్తుంది తల్లి. ఆ రోజు కోసం ఎదురుచూడు, త్వరలోనే ఉంది. ఆ రోజు నీ సంతోషాన్ని చూసి నిన్ను అవమానించిన వారందరూ కూడా నీ కోసం పరిగెత్తుకుంటూ వస్తారు. పశ్చాత్తాపాన్ని తప్పకుండా అనుభవిస్తారు. ఎన్నో సంతోషాలను అనుభవించే రోజులు ముందు ఉన్నాయి తల్లి. గీతల్ని కలిపితేనే కదా ముగ్గు అవుతుంది. అలాగే కాలం, అవమానం కలిస్తేనే నీకు అసలైన సంతోషం వస్తుంది. ఎవరు ఎలాంటి వారో కూడా నీకు అర్థమవ్వడానికే నీ సాయి నీకు ఇన్ని పరీక్షలు పెడుతున్నాడు. నిన్ను ఎంతమంది ఎన్ని అవమానించినా, నిన్ను ఎన్ని ఇబ్బందులు పెట్టినా అంతకు రెట్టింపు ధనాన్ని నీ చేతిలో పెట్టబోతున్నాను. ఆ రోజున అందరూ నిన్ను చూసి తల దించుకుంటారు తల్లి. నువ్వు కోరిన ప్రతిదీ కూడా నీకు అందజేస్తాను. నీ చేతులు ఇక నుంచి ఎప్పుడూ ఖాళీగా ఉండవు. ఇక నుంచి మీకు ఎప్పుడూ కూడా చివరి దశ వరకు కూడా ధనానికి లోటు లేకుండా అన్ని వనరులు కూడా సమకూరుస్తాను. నీ చేతి నిండా కూడా డబ్బుని, ధనాన్ని నింపబోతున్నాను. నీ మనస్సులో ఎప్పుడూ కూడా బాధ కలిగినంతగా నీ చేతిలో ధనాన్ని, బంగారాన్ని, ఆనందాన్ని, సంతోషాన్ని, అలాగే నువ్వు ఇష్టపడుతున్న బంధాన్ని బలోపేతం చేయబోతున్నాను. ఈ సాయి నీ చేతిలో అక్షయ పాత్రను పెట్టాడు అంటే గనక నీకు ఇంకా ధనం ధాన్యం కోసం ఎలాంటి లోటు ఉండదు తల్లి. నీ జీవితం ఒక నందనవనంలా తయారవుతుంది. నీ జీవితంలో నీకైన అవసరాలు కావలసినవి ఎప్పుడూ కూడా నిండుగా కలకల్లాడుతూ ఉంటాయి. ఈ అక్షయ తృతీయ రోజు నుండి మీ జీవితంలో ఎలాంటి లోటు లేకుండా ఆనందంగా సాగిపోతూ ఉంటుంది. ఈ అక్షయ పాత్రని అందుకొని సిరి సంపదలతో అష్టైశ్వర్యాలతో సంతోషంగా జీవించు తల్లి. నీ బాధలు కష్టాలు అన్నీ కూడా ఇక నుంచి మటుమాయమైపోతాయి. మునుపెన్నడీ చూడని కొత్త జీవితాన్ని అనుభవించబోతున్నావు. దిగులు పడకు తల్లి, నా మీద విశ్వాసం ఉంచి ధైర్యంగా ఉండు. నీకు అంతా మంచే జరుగుతుంది. ఈరోజు బాబాగారు అందించినటువంటి ఈ సందేశం అయితే మీకు నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే ఈ బాబాగారి సందేశానికి ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న ఆల్ సింబల్ని ప్రెస్ చేస్తే ప్రతిరోజు కూడా బాబాగారి సందేశం అనేది మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మరొక చక్కటి సందేశంతో మళ్ళీ కలుద్దాం. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.